అన్నం కావాలంటే అన్నం, మజ్జిగ, సాంబార్ ఉంది.
వందే మాతరం! వందే మాతరం! జై భారత్ మాతా కీ! జై భారత్ మాతా కీ!
ఇంకో ఇస్తారు, ఇస్తారు, ఇంకో రండి, ఇంకా రండి, ఎవరు లేరా? రా, అదే స్వామి, రా, ఇస్తారు, ఇస్తారు. ఇస్తారు, ఇస్తారు. అంత మనమే ఉండేది ఈడ. అవుటర్ ఎవరు లేరు. ప్రతిసారి చెప్తుంటాను, మాట్లాడద్దండి. ఎందుకంటే మనం వేసిందే మాల. అక్కడ పూజ ఉంటే ఇక్కడ కాబట్టి స్వాములందరూ మనము ఈరోజు సాయంకాలం శివనగర్లో లక్ష్మీ నరసింహస్వామి ఇంట్లో పూజ ఉంది కాబట్టి అందరూ కూడా ఆ సాయంకాలం పూజ అటెండ్ అయ్యి మొదట్లో స్టార్ట్ అయినాయి ఈ సంవత్సరం. ఎందుకు స్టార్ట్ అయినా శివస్వాములు అందరూ కూడా ఒక్క పూట భిక్ష చేస్తూ అందరూ కూడా సాయంకాలం పూట ఇంత సేవ చేస్తే బాగుంటుంది ఉద్దేశంతోనే వాళ్ళు పెట్టినారు. స్వామి, ఒక్కసారి పూజ చేసి మీటింగ్ పెట్టి మాట్లాడగలరు. సాయంకాలం అందరూ కూడా రండి స్వామి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నమః శివాయ అనుకుంటూ శివభిక్ష.
కాదు, మా పెద్ద వంకాయ.
సేవ భిక్షదాతలు మరియు వారి కుటుంబ సభ్యుల వారి సేవ. భిక్షదాతలు మరియు వారి కుటుంబ సభ్యుల వారి సేవ. సేవదాతలు, సేవదాతలు. ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. స్వామి, అక్కడ ఎవరు ఉండొద్దని చెప్పు స్వామి, గేట్ దగ్గర. అక్కడ గేట్ దగ్గర ఉండొద్దని చెప్పి. స్వామి, భిక్ష కూర్చున్న స్వాములకు విజ్ఞప్తి, ఎవరి గ్లాసులో ఇంకొక శివస్వామికి ఇవ్వబడతాయి. దీని జరుగుతుంది. ఆసక్తి గల శివస్వామి ఇందులో పాల్గొనవచ్చు స్వామి. శివదత్త సాయి ఆశ్రమం వారి తరఫున 300 రూపాయలు స్వామి. మీ పేరు శివ? రామశివుడు 500 రూపాయలు స్వామి. కనకవీడు రామశివుడు 500 రూపాయలు స్వామి. ఒకటోసారి బయట వాళ్ళు కూడా ఎవరైనా ఆసక్తి గల శివస్వాములు పాల్గొనవచ్చు స్వామి. రెండవసారి 600 రూపాయలు స్వామి. తిమ్మాపురం సూరి 600 రూపాయలు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తా స్వామి. మహామండలం ఒక్క పూట భిక్షతో, నిష్ఠతో, నియమాలతో శివస్వామి శివదీక్ష మాల ధరించిన శివుడు ధరించినటువంటి అరిటాకు పూజించిన అరిటాకు స్వామి, అది సేవా భాగ్యం స్వామి, కలగదు. అవకాశం ఉపయోగించుకోండి. తిమ్మాపురం సూర్యస్వామి 600 ఒకటోసారి, రెండవసారి, మూడవసారి. ఓం నమః శివాయ. ఆ స్వామిని తీసుకెళ్ళండి స్వామి బయటికి. స్వామి, మన స్వామి, స్వామి తప్పి స్వామి. భిక్షదాతలు మరియు వారి కుటుంబ సభ్యుల వారి సేవ. భిక్షదాత, సేవదాతలు, సేవదాతలు. ఓం నమః సేవకు అందుబాటులో ఉన్నారు స్వామి.
సుమారు 41 రోజులు వంట మాస్టర్ ఈయనే అనమాట.
ఆశ్రమ శివస్వాములు సేవకు అందుబాటులో ఉన్నారు.
మన శివదత్త సాయి ఆశ్రమంలో. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. 26/1 జనవరి ఫ్రెండ్స్. మరి ఈరోజు శ్రీ శివదత్త సాయి ఆలయంలో మేము భిక్ష చేయడానికి వచ్చాము. అలాగే సేవా కార్యక్రమంలో పాల్గొని అందరికీ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
భిక్షాందేహి చ పార్వతి. అన్నం బ్రహ్మ. రసో విష్ణువు. భోక్తో దేవో మహేశ్వరః. చిత్యం భుజాంకో విష్ణుదోపర్లిప్తతే. ఓం నమః శివాయ. తీసుకోండి స్వామి.